ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ శ్యామలేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వాణీదేవి నమః. అందరికీ నమస్కారం. ఈ మధ్యన కొన్ని రోజుల నుంచి మేము వీడియోలు చేయటానికి వీలు పడలేదు. కాబట్టి ఈ వీడియో మమ్మల్ని వీడియో చేయట్లేదు, మీరు చేసే వీడియోలు కొన్ని కొన్ని కాదు, అన్నీ రియల్గా చెప్తున్నారు. మీరు ఏది కూడా దాచి ఉంచకుండా మీరు చేసిన వీడియో యూట్యూబ్ మీ యూట్యూబ్ని చూసి మేము కొన్ని చేస్తున్నాము. మాకు కొన్ని రిజల్ట్ వచ్చినాయి, ఇంకా కొన్ని వస్తాయని కూడా నమ్మకం ఉంది. మీరు కొన్ని వశీకరణ యంత్రాలు, వ్యాపార ఆకర్షణకి, బిజినెస్ వశీకరణ యంత్రాలు, పనులు పూర్తి కావటానికి యంత్రాలు, మంత్రము, తంత్రాలు, పూజ, ఇవన్నీ మీరు వీడియో చేశారు. అవన్నీ మేము చేసామండి. మాకు చాలా మంచి ఫలితాలు వచ్చినాయి. కానీ ఈ మధ్యన మీరు ఎందుకో కొన్ని రోజుల మించి వీడియోలు చేయట్లేదు, కారణం ఏంది? దయచేసి మీ వీడియోలు మీరు ఆపొద్దు, మీరు చెయ్యండి. మీరు చేసిన వాటికి మాకు ఎంతో కొంత రిజల్ట్ అనేది మాకు వస్తుంది అంటున్నారు. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు పనుల దగ్గర లేదా మన ఊరిలో ఉండే మన లైను, బజారు, వీధి, ఆఫీసులో కానీ, సభలో కానీ, మీటింగులో కానీ మన పక్కనే ఉంటారు. మనకి అన్నీ మన వైపు మాట్లాడినట్లే ఉంటే మాటలు, పనులు కూడా ఆహా వీడు మనవాడే, వీడు మన వాళ్ళనే, వీడిని నమ్మొచ్చు అన్న విధంగా నమ్మిస్తారు. వాళ్ళు చేసేవి వెనకాల వెన్నుపోటు అంటారు కదా, ఆ వెన్నుపోటు ముందు నుంచి వెనకాల గోతులు తీయటం అంటారు కదా, ఆ విధంగా చేస్తుంటారు. ప్రవర్తన అబ్బా చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వాళ్ళు అన్నట్టుగా ఉంటారు. గుప్త శత్రువులు, రహస్య శత్రువులు వీళ్ళు. వీళ్ళని మనం ఏమనకుండా వాళ్ళంతా వాళ్ళే దూరం వెళ్ళిపోవాలి. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు అయితే వెళ్ళిపోతారు, వాళ్ళు నిలబడలేరు. ఈ మంత్రము తంత్రంతో ఈ మంత్రము సోమవారము, శుక్రవారము, శనివారము లేదా అమావాస్య పౌర్ణమి రోజుల్లో మీరు మొదలు పెట్టవచ్చు. మంత్రం ఎప్పుడైనా గ్రహణం టైములో జపం చేసినట్లయితే ఎక్కువ శక్తి ఉంటుంది, లేదా అమావాస్య పౌర్ణమి రోజుల్లో. ఇంకా అంటే నీటిలో కూర్చొని కూడా జపం చేయవచ్చు. అలా వీలు పడకపోతే ఉదయము సాయంత్రం, ఉదయం 4 గంటల నుండి 7 గంటల లోపు మీరు బ్రహ్మముహూర్తంలో జపం చేసుకున్న తొందరగా సిద్ధవుతుంది. నైట్ అయ్యే పని అయితే రాత్రి టైంలో అయితే 9 గంటల నుంచి 11 గంటల్లో చేసుకోవచ్చు. కొన్ని మంత్రాలు అయితే అర్ధరాత్రిలో చేసే మంత్రాలు ఉంటాయి, తంత్రం కానీ మంత్రం అవి వేరే ఉంటాయి. మనకి మంత్రం సిద్ధి పొందాలి, మనకి తేలికగా సింపుల్గా మనకి ఇబ్బందులు లేకుండా ఉండటానికి అవి ఉదయము 4, 7 నుంచి సాయంత్రం 9 నుంచి 11 గంటలు. ఈ మంత్రము గుప్త శత్రువు రహస్య వెన్నుపోటు పొడిచే వాళ్ళని దూరం పంపించటం, వాళ్ళంతకు వాళ్ళే వెళ్ళిపోతారు. చాలా మంత్రం తంత్రం చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది మంత్రము. దీనికి కావాల్సినది 2 యాలుక్కాయలు, ఒక నిమ్మకాయ, ఒక ఎర్ర వస్త్రము అంటే ఎర్ర బట్ట, రెడ్ క్లాత్ తీసుకోవాలి. ఈ 3 వస్తువులతో తంత్రము. ఇక్కడ మంత్రము ఈ విధంగా ఉంటుంది. ఓం శివోత్పన్నాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో శ్మశాన భైరవ ప్రచోదయాత్. ఓం శివోత్పన్నాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో శ్మశాన భైరవ ప్రచోదయాత్. ఓం శివోత్పన్నాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో శ్మశాన భైరవ ప్రచోదయాత్. దీన్ని మీరు ఏదైనా ఒకరోజు మంచి రోజు చూసి ప్రారంభించి ఉదయం కానీ సాయంత్రం కానీ కేటాయించి నిర్ణయించుకోండి. ఉదయం అయితే ఉదయము, సాయంత్రం అయితే సాయంత్రము. 21 రోజు పెట్టుకుంటే మీకు 21 రోజులు పెట్టుకోండి. లేదు అనుకుంటే తొందరగా కావాలనుకుంటే 11 రోజులు పెట్టుకోండి. ఇంకా తొందరగా కావాలంటే 9 రోజులు పెట్టుకోండి. 11 రోజులు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఉదయము సాయంత్రం చేయాల్సి వస్తుంది. 21 రోజులు పెట్టుకుంటే ఏమైందంటే ఒక టైంలో చేసుకుంటే సరిపోతుంది.
9 రోజులు పెట్టుకుంటే ఏమైందంటే ఇంక సంఖ్య అనేది ఎక్కువ పెరుగుతుంది. ఎక్కువ పెరిగినప్పుడు పనులకు వెళ్ళే వాళ్ళు పోయే వాళ్ళకి అన్నిసార్లు ఆ సంఖ్యని జపం చేయటానికి, ఆ మంత్రం ఎక్కువసార్లు జపం చేయటానికి టైం సరిపోదు. కాబట్టి 11, 21 రోజులు, 41, 48 రోజులు మీరు పెట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి మీరు చేసుకోవచ్చు. పూజ మామూలుగా చేయండి. తంత్రం వచ్చి 2 యాలక్కాయలు తీసుకోండి, నిమ్మకాయ ఒకటి తీసుకోండి, చేతిలో ఉంచుకోండి. కుడి చేతిలో ఉంచుకొని శత్రువులకి అయితే దక్షిణ వైపు తిరగండి. లేదు అక్కడ ఉండే వాళ్ళందరూ మనకు అనుకూలంగా మారాలి అనుకుంటే ఉత్తరం వైపు తిరిగి కూర్చోండి. కూర్చొని కింద ఏదైనా సాప కానీ సాప ఏదైనా బట్ట ఒకటి వేసుకోండి. వేసుకొని మీరు శత్రువులకి దక్షిణ వైపుగా, లేదంటే అందరు అక్కడ ఉన్నవాళ్ళు మన మీద ద్వేషం తొలగిపోయి శత్రువులు కూడా మనకు మిత్రులుగా ఉండాలనుకుంటే ఉత్తరం వైపున తిరిగి కూర్చొని ఈ మంత్రము ఈ తంత్రము మీరు జపం చేసి ఒక ఎర్ర బట్టలు వేసి 2 యాలక్కాయలు నిమ్మకాయలకి అభిమంత్రించి ఎర్ర బట్టలు వేసి మీరు మూటగట్టి పూజ చేసి, పూజ అంటే అగరబత్తీలు చూపించండి, రెండు అక్షంతలు, పువ్వులు, అగరబత్తి, కర్పూరము, ముందుగానే టెంకాయ కొబ్బరికాయ కొట్టుంటారు. నమస్కారం చేసుకోండి, సంకల్పం చెప్పుకోండి. తీసుకొని మీరు బ్యాగులో కానీ, జేబు మగవాళ్ళైతే జేబులో కానీ, ఎవరైనా సరే ఎక్కడైనా సరే కుడి వైపున ఉండేటట్లుగా చూసుకొని బయలుదేరండి. మీకు అప్పుడు విజయం అనేది లభిస్తుంది. ఇది ఈ మంత్రము, ఈ తంత్రము. మమ్మల్ని అడిగిన వాళ్ళకి మేము ఇచ్చే సలహా, మాకు తెలిసిన విషయాన్ని మేము 10 మందికి షేర్ చేయాలి, 10 మందికి న్యాయం జరగాలి అన్న ఆలోచనతో మేము ఈ మంత్రము తంత్రము ఈ యూట్యూబ్ ఛానల్ చేయటం జరిగింది. ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మంచి వీడియోలు చూసి నేను మరొక వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. జై వారాహిదేవి.